సంబంధించిన మహిళా శక్తి విజయోత్సవ సంబరాలకి ముఖ్య అతిథిగా వచ్చేసిన గౌరవ జడ్చర్ల ఎమ్మెల్యే గారు శ్రీ అనిరుధ్ రెడ్డి గారికి, మన State Minority Finance Corporation Chairman గారు శ్రీ ఒబేదుల్లా కొత్వాల్ గారికి, జడ్చర్ల మున్సిపల్ చైర్పర్సన్ గారికి, ఆ వేదిక మీద ఉన్న ఇతర ప్రజాప్రతినిధులందరికీ, మన సిఇఓ జెడ్పీ గారికి, డిఆర్డిఓ గారికి, తహసీల్దార్ గారికి, ఎంపీడీఓ గారికి, ఇతర అధికారులందరికీ కూడా నమస్కారం. అమ్మ క్షమించాలి, లేట్ అయింది. ఎప్పుడు కూడా గౌరవ ఎమ్మెల్యే గారు జడ్చర్లలో వర్షం వస్తే చాలా కష్టపడుతుంటామని చెప్తుంటారు, కానీ ఈ రోజు అది నాకే స్వయంగా కనిపించింది. నేను ఒక గంట సేపు అక్కడే ఉన్నా, మన బస్ స్టాండ్ దగ్గరే ట్రాఫిక్ జామ్ లో ఇరుక్కుపోయి ఉన్నా, అందుకే లేట్ అయిపోయింది. తప్పనిసరిగా ఈ మన జడ్చర్ల టౌన్ లో ఈ అంటే ఈ స్టామ్ స్టామ్ వాటర్ డ్రైన్స్ కానీ మిగిలిన సౌకర్యాలు కానీ మనం తప్పనిసరిగా ఇంప్రూవ్ చేసుకోవాల్సి ఉంది. దీనికి సంబంధించి ఆల్రెడీ మనము మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ కి ప్రపోజల్ పంపించున్నాం, ప్రతిపాదనలు పంపించున్నాము. అవి తొందరలోనే మనకి మంజూరు అవుతాయి. కొంత మన జడ్చర్లలో ఈ సౌకర్యాలు మెరుగుపడతాయని చెప్పి నేను ఆశిస్తున్నాను. ముఖ్యంగా మహిళలందరికీ మనకి మహిళా శక్తి పేరుతో మనం రకరకాల కార్యక్రమాలు గత సంవత్సరం నుంచి చేసుకుంటున్నాం. మీ కొత్త యూనిట్లు పెట్టుకోవడం, కొంత బర్రెలు అవి తీసుకోవడం, పౌల్ట్రీ యూనిట్స్ పెట్టుకోవడం, చిన్న చిన్న వ్యాపారాలు పెట్టుకోవడం, ఇట్లాంటివన్నీ కూడా మీలో చాలా మంది చేస్తూ ఉన్నారు. దాంతో పాటుగా మన కలెక్టరేట్ లో కూడా ఒక క్యాంటీన్, మహిళా శక్తి క్యాంటీన్ ఓపెన్ చేసాం. జడ్చర్లలో కూడా మనకి మహిళా శక్తి క్యాంటీన్ కి ఎక్కడ అవకాశం ఉంటుందో చూసుకొని మనం ఇంకో క్యాంటీన్ మన నియోజకవర్గంలో కూడా చేసుకోవడం అనేది ఒకటి చేస్తాము. తర్వాత గౌరవ ఎమ్మెల్యే గారు చాలా డీటెయిల్ గా చాలా వివరంగా మీకు మనం ఏమేమి కార్యక్రమాలు చేసుకుంటున్నాం అనేది చెప్పారు. మన రాష్ట్ర ప్రభుత్వానికి మహిళల మీద చాలా అత్యంతమైన నమ్మకం అనేది ఉంది. మన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఏ పనైనా మహిళల చేతిలో పెడితే చాలా బాగా చేస్తారు. అంటే మగవాళ్ళ కంటే కూడా మహిళలు ఎక్కువ బాగా చేస్తారు, సిన్సియర్ గా చేస్తారు, ఆ పని చాలా చక్కగా చేస్తారన్న ఉద్దేశంతో ప్రతిదీ కూడా మహిళా సంఘాలకి అప్పగించడం జరుగుతుంది. ఈ మధ్య చూస్తే మీకు రెండు మండలాలకు కదా బస్సులు వచ్చింది, రెండు నవాబ్పేట, జడ్చర్ల రెండు మండల సమాఖ్యలకి బస్సులు కూడా ఇవ్వడం జరిగింది. అంటే మహిళలకి బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పించడమే కాకుండా ఆ బస్సులకే మహిళలని ఓనర్లు చేసే కార్యక్రమం కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకోవడం జరిగింది. త్వరలో మిగతా మండలాలకు కూడా బస్సులు వస్తాయి. ఆ బస్సులకి మీకు మీరు ఓనర్సే కాకుండా మీకు ఆ బస్సు నుంచి ఆదాయం కూడా ప్రతి నెల దాదాపు డెబ్బై వేల వరకు మండల సమాఖ్యకి వస్తుంది. దాంతో పాటుగా మనం చూస్తే ఈ మధ్యకాలంలో చేసిన అన్ని కార్యక్రమాలు, మనం పిల్లలకి యూనిఫామ్ కుట్టడం కానీ, లేకపోతే మనము మన మన దగ్గర పండించిన వరి ధాన్యాన్ని కూడా కొనడం కానీ, ఇలాగా అన్ని కూడా మహిళా సంఘాలతోనే చేస్తున్నాము. త్వరలో మనకి మన మహిళా సంఘాల ద్వారానే ఒక సోలార్ పవర్ యూనిట్ ఒకటి పెద్ద ఎత్తున మన నియోజకవర్గంలో మొదలు పెట్టుకుంటాము. దాంతో పాటుగా గౌరవ ఎమ్మెల్యే గారి సహకారంతో ఒక పెట్రోల్ బంక్ కూడా మనం మహిళలతో మన నియోజకవర్గంలో చేసుకుంటే బాగుంటుంది. అది కూడా తొందరలో దానికి మనం అరేంజ్మెంట్స్ చేస్తాము. కాబట్టి మీరందరూ కూడా ఈ అన్ని కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. మీ సంఘాలు బాగా నడుపుకోండి, మీ ఊరి అభివృద్ధి కూడా చూసుకోండి. మీ అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు. Thank you.
పొద్దున్న నుండి మీరు ఇక్కడికి వచ్చినారు, నాకు తెలుసు మీ పిల్లల గురించి ఆలోచిస్తున్నారు. సాయంత్రం అయింది, స్కూల్ నుంచి వస్తారు, వాళ్ళకి ఇంటికి వెళ్ళాలని కూడా మీరు ఆలోచిస్తారు. వాన పడుతుంది, కలెక్టర్ గారు కూడా రావడం జరిగింది. కలెక్టర్ గారు కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, జడ్చర్లలో ఈ డ్రైనేజ్ ఇష్యూస్ వల్ల నీళ్ళంతా రోడ్ల మీదకి వస్తే కూడా ఇబ్బందులు పడుతున్నారని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా నిధులు కూడా ఒక పదిహేను కోట్ల రూపాయలు మంజూరు అవుతుంది జడ్చర్ల మున్సిపాలిటీకి. ఇంకా ఒక పది కోట్ల రూపాయలు కావాలని కూడా, ఇరవై ఐదు కోట్ల రూపాయలు మొత్తం కావాలని చెప్పి కలెక్టర్ గారు ఆల్రెడీ ప్రపోజల్ పంపించినారని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా నిధులు తీసుకొస్తాము, జడ్చర్ల అభివృద్ధిని ఒకటో స్థానం తీసుకెళ్తానని చెప్పి కూడా మీకు మాటిస్తున్నాను. ఖచ్చితంగా ముందుకి ఇప్పటికీ మీరు చూస్తే అప్పుడు కబ్జాలు, దౌర్జన్యాలు భయపడించడం జరిగేది. ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా మీకు మాటిస్తున్నాను, ఎక్కడ కానీ పేదవారికి మాత్రము ఏ లోటు లేకుండా నేను చూస్తానని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. గృహజ్యోతి కానీ మీకు ఇందిరమ్మ ఇండ్లు, అందరూ ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి మాకు రాలేదు అని అనుకుంటున్నారు. ఖచ్చితంగా మీకు మాటిస్తున్నాను, మళ్ళా రెండో విడతల ఇంకా ఇండ్లు వస్తున్నాయి, ఖచ్చితంగా అవి మంజూరు చేస్తాము. ఇంకా మూడేళ్ళు అయాయం లోపల ఖచ్చితంగా ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లు మంజూరు చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. ఇదే జడ్చర్ల జడ్చర్లలో కూడా డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కూడా స్టార్ట్ చేస్తామని చెప్పి నిర్ణయించడం జరిగింది. కానీ వాన వల్ల కలెక్టర్ గారు ఇప్పుడు జడ్చర్ల కొత్త బస్ స్టాండ్ బ్రిడ్జ్ కాడ ట్రాఫిక్ లో అక్కడ ఆగిపోయినడం జరిగింది, అందుకే లేట్ అవుతుంది. కానీ ఆ ముచ్చే లోపల ఎందుకంటే చాలా లేట్ అయింది, పిల్లలు ఇంటికి వస్తారు, మీరు తొందరగా ఇంటికి వెళ్ళాలని చెప్పేసి తొందరగానే ఇది ముగిస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తూ, వేదిక పైన ఉన్న వేదిక పైన ఉన్న మా కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ, అదేవిధంగా మార్కెట్ చైర్మన్ గారికి, మా మున్సిపల్ చైర్మన్ గారికి, అదేవిధంగా అధికారులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలతో మా కాంగ్రెస్ నాయకులకు, మా యువకులకు, మా మహిళలు ఎవరైతే ప్రతి గ్రామం నుండి మమ్మల్ని నేనైనా కానీ కానీ ఏ మగాడైనా కానీ ఈ స్థాయికి రావాలంటే ఇంట్లో మహిళలు వాళ్ళ సహకారం లేదే మేము ఏది సాధించలేమని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాం. ఇంతకు కూతురు పుడితే భయపడేది, కట్నం ఎక్కడి నుంచి ఇయ్యాలి, కట్నం ఇవ్వకుంటే అల్లుడు వేధిస్తాడా అని. కానీ ఈ రోజు కూతురు పుట్టిందంటే ఒక మహాలక్ష్మి పుట్టినట్టే అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. నాకు అక్క లేరు, చెల్లెలు లేరు. మా ఇంట్లో మా మేమిద్దరం అన్నా తమ్ములం. మా చిన్నాయన కూడా ఒక కొడుకు, నాకు కూడా ఒక కొడుకు, మా అన్న కూడా ఒక కొడుకు. నేను ఎప్పుడు దేవుణ్ణి ప్రార్థించేది నాకు కూతురు కావాలని, కానీ నాకు కొడుకు పుట్టినాడు. అమ్మా, మీ తమ్ముడిగా నేను ఈ రోజు చెప్తున్నాను, మిమ్మల్ని అందరిని చూసిన తర్వాత మీరు నాకు అక్కగా కానీ నాకు చెల్లెర కానీ మీరే నాకు అండగా ఉన్నాడని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా నేనైనా కానీ కానీ ఏ మగాడైనా కానీ ఈ స్థాయికి రావాలంటే ఇంట్లో మహిళలు వాళ్ళ సహకారం లేదే మేము ఏది సాధించలేమని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాం. ఇంతకు కూతురు పుడితే భయపడేది, కట్నం ఎక్కడి నుంచి ఇయ్యాలి, కట్నం ఇవ్వకుంటే అల్లుడు వేధిస్తాడా అని. కానీ ఈ రోజు కూతురు పుట్టిందంటే ఒక మహాలక్ష్మి పుట్టినట్టే అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. నాకు అక్క లేరు, చెల్లెలు లేరు. మా ఇంట్లో మా మేమిద్దరం అన్నా తమ్ములం. మా చిన్నాయన కూడా ఒక కొడుకు, నాకు కూడా ఒక కొడుకు, మా అన్న కూడా ఒక కొడుకు. నేను ఎప్పుడు దేవుణ్ణి ప్రార్థించేది నాకు కూతురు కావాలని, కానీ నాకు కొడుకు పుట్టినాడు. అమ్మా, మీ తమ్ముడిగా నేను ఈ రోజు చెప్తున్నాను, మిమ్మల్ని అందరిని చూసిన తర్వాత మీరు నాకు అక్కగా కానీ నాకు చెల్లెర కానీ మీరే నాకు అండగా ఉన్నాడని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా పొద్దున్న నుండి మీరు ఇక్కడికి వచ్చినారు, నాకు తెలుసు మీ పిల్లల గురించి ఆలోచిస్తున్నారు. సాయంత్రం అయింది, స్కూల్ నుంచి వస్తారు, వాళ్ళకి ఇంటికి వెళ్ళాలని కూడా మీరు ఆలోచిస్తారు. వాన పడుతుంది, కలెక్టర్ గారు కూడా రావడం జరిగింది. కలెక్టర్ గారు కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, జడ్చర్లలో ఈ డ్రైనేజ్ ఇష్యూస్ వల్ల నీళ్ళంతా రోడ్ల మీదకి వస్తే కూడా ఇబ్బందులు పడుతున్నారని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా నిధులు కూడా ఒక పదిహేను కోట్ల రూపాయలు మంజూరు అవుతుంది జడ్చర్ల మున్సిపాలిటీకి. ఇంకా ఒక పది కోట్ల రూపాయలు కావాలని కూడా ఇరవై ఐదు కోట్ల రూపాయలు మొత్తం కావాలని చెప్పి కలెక్టర్ గారు ఆల్రెడీ ప్రపోజల్ పంపించినారని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా నిధులు తీసుకొస్తాము, జడ్చర్ల అభివృద్ధిని ఒకటో స్థానానికి తీసుకెళ్తానని చెప్పి కూడా మీకు మాటిస్తున్నాను. ఖచ్చితంగా ముందుకి ఇప్పటికీ మీరు చూస్తే అప్పుడు కబ్జాలు, దౌర్జన్యాలు భయపడించడం జరిగేది. ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా మీకు మాటిస్తున్నాను, ఎక్కడ కానీ పేదవారికి మాత్రము ఏ లోటు లేకుండా నేను చూస్తానని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. గృహజ్యోతి కానీ, మీకు ఇందిరమ్మ ఇండ్లు, అందరూ ఇందిరమ్మ ఇండ్లు వచ్చాయి మాకు రాలేదు అని అనుకుంటున్నారు. ఖచ్చితంగా మీకు మాట ఇస్తున్నాను, మళ్ళీ రెండో విడతల ఇంకా ఇండ్లు వస్తున్నాయి, ఖచ్చితంగా అవి మంజూరు చేస్తాము. ఇంకా మూడేళ్ళు అయాయం లోపల ఖచ్చితంగా ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లు మంజూరు చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. ఇదే జడ్చర్ల జడ్చర్లలో కూడా డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కూడా.
మీరు నా దగ్గర వస్తే అందరి దగ్గర వస్తుంది. దూరం దూరం ఉండాలి, లైన్ రావద్దు, జరగకుండా ఏమాత్రం. అమ్మి బంజారా సాంగ్, అమ్మి బంజారా సాంగ్. అందరూ రెడీ, చేతులు ఎత్తాలి. దూరం జరగాలి, దూరం. ఈ దాని రౌండ్ రావాలక్క. మనం ఇక్కడ మర్చిపోయిన వాయ్ స్టెప్ మర్చిపోయిన అక్క. వెనక వెనక ఇట్లా రండి అక్క.